Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి అయితే నేను మంచి వీడియో అనేది తీసుకొచ్చిన. ఫస్ట్ ఇది చూడుర్రి, తర్వాత మ్యాటర్ చెప్తా.
టూ అంటే 300, 400.
జై శ్రీమన్నారాయణ.
ఎట్లా వచ్చినావు మరి?
లోపల టెంపుల్లో అలౌ చేయరు పాపని. పిల్లలు ఎవరైనా ఉంటే
తర్వాత ఎవరికి లోపల అలౌ చేయాలని
మీరు అన్న లైను ఎట్లా?
సేవ చేశారు, మీ బాధ్యత వాళ్ళు తీసుకున్నారు.
అక్కడ వచ్చి ఆగం చేసి
మీరు మీ పనిలో ఉండండి, మీరు వీళ్ళందరికీ భోజనాలు ఏర్పాటు చేయండి.
అక్కడ కూర్చొని 5 గంటలకి మీ నంబర్ల ప్రకారం కంపార్ట్మెంట్లోకి అలౌ చేస్తారు. అప్పుడు నంబర్ల ప్రకారం, ఇదే టోకెన్ మీద ఉన్న నంబర్ ప్రకారం పిలుస్తారు. ఆ నంబర్ ప్రకారం మీరు లోపలికి.
పట్టుకోలేవు. లేవా? ఏం కాదు. తర్వాత గట్టు కూడా తీయబ్బా, మా వాళ్ళు ఉన్నారు కదా.
615 37 పోయిందన్న.
అన్న, ఇది నోటికి కౌంట్ చేసిర్రు అన్న.
ఇక్కడనైతే చాలా మంచిగా ప్రశాంతంగా ఉంది. అలాగే గ్రీనరీ చాలా బాగుంది. ఇదంతా వాళ్ళు కెమికల్స్ లేకుండా పెంచడం జరిగింది చెట్లని. చాలా అంటే చాలా బాగుంది. వాలంటరీస్, సేవకు వచ్చిన వాళ్ళు. ఇక్కడ ఫ్రీగానే భోజనం పెడతారు, ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా మంచి కెమికల్ లేని ఫుడ్ని వీళ్ళు పెడతారు.
తనలోని ఔషధ గుణాన్ని ఉపక్రమించి అక్కడి నుంచి పెద్దల యొక్క ఆశీర్వచనాలు.
Hello. Hello.
ఇది ఏంటంటే 50కో బ్యాచా, 100కో బ్యాచా, దాని లెక్క ప్రకారం.
ఓకే.
ఇప్పుడు ఏమవుతారంటే 50 మంది అంగినట్టు 50 మంది అంగినట్టు వీళ్ళెంతమంది క్యాలరీ కొడతారు.
వెంట వెంటే మీరంతా కూడా భగవద్ బంధువులు, మనమంతా కూడా భగవంతుని కుటుంబం. పెళ్లి జరిగింది, ఈరోజు రిసెప్షన్. దాదాపు 5000 మందితో ఘనంగా చేస్తున్నారు రిసెప్షన్. ఘనం అంటే మీకు బాగా తెలుసు. ధనం ఉంటే ఘనం. బయట ప్రపంచంలో ఎవరు నమ్మరు. ఏదో వాళ్ళు గుడి కట్టారు, ఆ గుడి గొప్పతనం ఏదో చెప్పుకోవడానికి చెప్తున్నారు, లేకపోతే ఇంత జనం వస్తారని. స్వామిని ధ్యానం చేస్తూ ప్రసాదం తీసుకొని వెళ్ళాడు. కొంతకాలానికి కన్సీవ్ అయ్యింది, అంతే కదా? కానీ గర్భం నిలబడలేదంట. ఆ బాధ ఎంత వర్ణనాతీతంగా ఉంటుందో. వేచి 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 బిడ్డ లేడని తపించి తపించిన తల్లికి ఒక బిడ్డ వచ్చి గర్భంలోకి విచ్ఛిన్నం అవ్వడం అంటే ఎంత పెద్ద నరకమో, ఆ తల్లి ఎంత అనుభవించిందో.
మళ్ళీ భగవంతుని మీద విశ్వాసం సడలలేదు. అదే భగవంతుడు నాకు బిడ్డని ఇవ్వాలి అనేటువంటి గట్టి నమ్మకంతో, విశ్వాసంతో పోయిన సంవత్సరం మళ్ళీ వచ్చారు. మళ్ళీ వచ్చి ఔషధం తీసుకున్నారు. ఈ సంఘటన మాకు తెలియదు. ఔషధం తీసుకుంటూ నాతో పాటు పనిచేసే సుధాకర్ అనే మిత్రుడికి తన అనుభవం చెప్పారు. స్వామి, పోయినసారి ఔషధం తీసుకున్నాం కానీ ఇట్లా అయింది అని. ఆయన నవ్వుకుంటూ గట్టిగా కొట్టి, ఏం కాదన్నా, అప్పుడు ఒడగొట్టిండు కదా, ఈసారి నీకు ఇద్దరిని ఇస్తాడు పో అన్నాడంట. ఇద్దరిని ఇచ్చిండు. ఇది ఎట్లా సాధ్యం?
అనివార్య కారణాల వల్ల గర్భం నిలబడలేదు. అయితే మళ్ళీ నమ్మకంతో వచ్చి సుధాకర్ అన్న నా శ్రేయోభిలాషి, అన్నకి నా బాధ చెప్పుకున్నా. ఇదే సన్నిధిలో తమ్ముడు పోతే పోయింది, అది దైవ నిర్ణయం, నీకు ఈసారి డబుల్ ధమాకా కంపల్సరీ, డబుల్ ధమాకా అని ఆ వెంకటేశ్వర స్వామి అన్న నోట పలికించాడేమో. 2 నెలలకే కన్సీవ్ అయింది. మందు తీసుకున్న 2 నెలలకే కన్సీవ్ అయింది. కవలలని తెలిసింది. తెలియగానే నేను అన్నకి వెంటనే ఫోన్ చేయడం జరిగింది. అన్న, మీ నోటి చలవ, వెంకటేశ్వర స్వామి లీల, నాకు కవలలు అని తెలిసిందన్న, సంతోషం అన్న, మీకు ఎప్పటికీ జన్మంతా ధన్యుని, కృతజ్ఞతలు అన్న.
అద్భుతమైనటువంటిది. ఆయన ఒక్కొక్క అంగాన్ని ఇలా కదిలిస్తే నాకైతే ఏ చేతులు మళ్ళవు. ఆయన
భగవద్బంధులందరికీ ఇంతటి చక్కటి కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం భగవంతుడు నాకు ఈ రూపాన్ని కలుగజేసినందుకు పెద్దలందరికీ పాదాభివందనం తెలియజేస్తూ, నేను కళాకారుని, ప్రతి ఒక్కరి యొక్క ఎక్స్ప్రెషన్స్.
జై శ్రీమన్నారాయణ. అస్మదాచార్యులు, నేను ఇందాక మీ అందరికీ సెలవిచ్చినట్టు
షేముషీ భక్తిరూప శ్రీ భూలీలా శ్రీమద్ అలమేలు మంగా సమేత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామినే నమః. స్థాపన ప్రణామ స్వాగత ప్రతిమ సన్నిధి సన్ని.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటా. నేను చెప్పకముందే మీకు మ్యాటర్ అర్థమైంది. ఇది అనేది సంతానం లేని వారు, అలాగే సంతానం కలిగినాక చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళనేమో ప్రతి నెల తీసుకొచ్చి ఇక్కడ స్వర్ణామృతం పోస్తారన్నమాట. తీసుకొచ్చి పోపిస్తారు. అలాగే సంతానం లేని వారు ఇక్కడ స్వర్ణామృతాన్ని తాగితే సంతానం అనేది కలుగుతుందంట. కాబట్టి ఇక్కడ ఇంత క్యూ ఉంది, ఎక్కడెక్కడి నుండో వచ్చారు, చాలామంది వచ్చారు. అలాగే ఇది ఎక్కడుందంటే నర్సింగ్పల్లి గ్రామం, మోపాల్ మండలం, నిజామాబాద్లో ఉంది. ఇది దీని ప్రత్యేకత ఏమిటంటే ఇది సంవత్సరానికి ఒక్కరోజు మాత్రమే ఇలా అమృతాన్ని పోస్తారన్నమాట. ఈ స్వర్ణామృతాన్ని మాఘమాస పున్నమ రోజే పోస్తారు. అందుకే పున్నమ రోజు అందరూ అక్కడికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని ఆయన ప్రవచనాలు అన్నీ విని ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని స్వీకరించాలి. ఇక్కడ వాళ్ళు అన్నీ న్యాచురల్గా పండించిన పంటలు ఉంటాయి. అలాగే ఫ్రీగా ఫుడ్ పెడతారు. అక్కడికి వెళ్ళి మనం ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు, ప్రతిదీ ఫ్రీగానే. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే ఎవరన్నా సంతానం కలగని వాళ్ళకి నెక్స్ట్ ఇయర్ అయినా యూజ్ అవుతుంది కదా. అందుకే మా ఫ్రెండ్ దగ్గర నుండి గ్యాదర్ చేసి మరి ఈ మ్యాటర్ని మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. అలాగే దీని ప్రత్యేకత తెలిసిన వాళ్ళు అందరూ వచ్చారు. చాలా అంటే చాలామంది హైదరాబాద్ నుండి వచ్చారు, బోధన్ నుండి వచ్చారు, రకరకాల ఊర్ల నుండి వచ్చారు. కానీ ఇక్కడ సిస్టమేటిక్గా చాలా బాగుంది. న్యాచురల్గా పండించిన ఫుడ్ని పెడతారు. ఇక్కడ ఇంత బాగా జరుగుతుంది కాబట్టి వాలంటీర్స్ వచ్చారు, వీళ్ళందరూ ఫ్రీగానే సేవ చేస్తారు. అలాగే న్యూస్ రిపోర్టర్స్ కూడా వచ్చారు. ఎంతమంది జంటలు వచ్చారంటే 1750 జంటలు వచ్చారు. అంటే దగ్గర దగ్గర 3500 మంది ఈ స్వర్ణామృతం కోసం వచ్చారు. కానీ ఇది నైట్ టైంలోనే పోస్తారంట. కాబట్టి అందరూ అక్కడ వెయిట్ చేసి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అని పెట్టారన్నమాట. గ్రూప్కి 500 మెంబర్స్. ఇక్కడ మంచిగా భోజనం చేసి ఎవరి ప్లేట్ వాళ్ళు కడిగి నీట్గా అక్కడ పెట్టాలి. చాలా సిస్టమేటిక్గా ఉంది ఇక్కడ.
ఎవరన్నా సంతానం లేని వారు దీన్ని ట్రై చేయండి, తప్పకుండా ఫలితం వస్తుంది. ఎందుకంటే చాలామంది ఇక్కడ ట్రై చేసి వెళ్ళిన వాళ్ళే, ఒక్కొక్కరు 5 సంవత్సరాలు 7 సంవత్సరాలు అయినా సరే పిల్లలు లేకుండా అక్కడికి వెళ్ళి ఆ స్వర్ణామృతాన్ని తాగినాక వితిన్ 2-5 మంత్స్లో కన్ఫామ్ అయింది. కాబట్టి వాళ్ళ పిల్లల్ని తీసుకొని ఈ సంవత్సరం వచ్చారు. వాళ్ళు కూడా ఇందాక మాట్లాడారు, వీడియోలో చూపించాను కదా. సో అలాగే ఇక్కడికి చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు అందరూ వచ్చారు. బలగం సినిమా ఉంది కదా, బలగం సినిమాలో ఒక యాక్టర్ ఎవరు అంటే కొమరయ్య చిన్న కొడుకు మొగిలి అనే అతను కూడా వచ్చారు. ఈ వీడియోలో అతను ఎక్కడున్నారో మీరు గెస్ చేసి చెప్పి నాకు కామెంట్ రూపంలో చెప్పండి. మొగిలి రియల్ నేమ్ మధు గారు. మధు గారు కూడా వచ్చారు, ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నారు. అలాగే ఇక్కడ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. అక్కడ కనిపిస్తున్నారు కదా, స్క్రీన్స్ పెట్టారు, అన్నీ చేశారు. ఇక్కడ మధు గారు ఎక్కడున్నారో మీరు గెస్ చేసి చెప్పగలరు అని అనుకుంటున్నా. తప్పకుండా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఎవరికైనా యూజ్ అవుతుంది, దీన్ని షేర్ చేయండి అందరికీ. ఈ సంవత్సరం కాకుండా నెక్స్ట్ సంవత్సరం అన్నా యూజ్ అవుతుంది. సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే ఈ స్వర్ణామృతాన్ని పోస్తారు. కాబట్టి మీరు కూడా ఎవరైనా ఉంటే, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఇందులో పాల్గొనండి. సక్సెస్ అవుతారు, 100% సక్సెస్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ జంటల్ని చూసాం కదా, చూసాం కాబట్టి సక్సెస్ అనేది ఉంటుంది. ఇందూరి తిరుమల గోవిందుడు మనకు తప్పకుండా అండగా ఉంటాడు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
అలాగే ఇక్కడ
న్యాచురల్గా పండించిన పంటలు ఉన్నాయి. కొంచెం కూడా కెమికల్ లేకుండా, ఏం వాడకుండా ప్రతి చెట్టు అక్కడ ఉంది. మనకు కావాల్సిన ప్రతి మొక్క అక్కడ దొరుకుతుంది. కాస్ట్ మాత్రం చాలా అంటే చాలా తక్కువ. మన హెల్త్ గురించి వాళ్ళు ఆలోచించి అలా కెమికల్స్ లేకుండా చేయడం జరిగింది. మనం పంటని సంవత్సరానికి 2 లేదా 3 సార్లు పంట తీస్తాము కదా, కానీ వీళ్ళు మాత్రం సంవత్సరానికి ఒకే పంట తీస్తారు. ఒకే పంట ఏమి కెమికల్ లేకుండా తీస్తారు.
ఎవరికైనా అవసరం ఉన్నా అక్కడికి వెళ్ళి తీసుకొని రండి, చాలా బాగుంటుంది ఫుడ్, చాలా మంచిది. ఇక్కడ ప్రజలు తాము ఇష్టంగా వీటిని తయారు చేయడం జరిగింది. టెంపుల్ని రాత్రింబవలు కష్టపడి ఈ టెంపుల్ని నిర్మించడం జరిగింది. ఒక సంవత్సరం పాటు వాళ్ళు రేయింబవలు కష్టపడి పని చేయడం వల్ల ఈ టెంపుల్ అయితే నిర్మాణం పూర్తయింది. వాళ్ళ కష్టం చూసో లేకపోతే దేవునికి మెచ్చో ఇక్కడ ఈ వరం అనేది ఇచ్చాడు. సంతానం కలగని వారికి సంతానం కలిగేలాగా దేవుడు కటాక్షించి స్వర్ణామృతాన్ని ఇస్తే సంతానం కలుగుతుంది. అలాగే వెంకటేశ్వర స్వామికి ఈ కష్టపడి ఒక సంవత్సరం పాటు కష్టపడి ఈ గుడి నిర్మాణాన్ని అయితే పూర్తి చేశారు ఫ్రెండ్స్.
రాత్రింబవళ్ళు అక్కడి ప్రజలు.
వాళ్ళ కష్టం నచ్చో భక్తి మెచ్చో ఆ స్వామివారైతే ఇక్కడ వెలవడం జరిగింది. కాబట్టి అలాగే ఇక్కడ సంతానం కోసం వచ్చిన వారికి, ఏదన్నా కోరిక కోరుకొని వచ్చిన వారికి తప్పకుండా నెరవేరుతుంది. కాబట్టి సంవత్సరానికి ఒక్కసారి స్వర్ణామృతాన్ని అయితే ఇస్తారు ఫ్రెండ్స్. మీరు కూడా ఎవరైనా సంతానం లేని వాళ్ళు వెళ్ళండి, ట్రై చేయండి, తప్పకుండా రిజల్ట్ అనేది ఉంటుంది. దానికి గ్యారంటీగా చెప్పవచ్చు. ఇక్కడ వచ్చిన ఈ జంటలే నిదర్శనం. అలాగే ఇక్కడ సౌండ్ సిస్టమ్ కానీ, సాంగ్స్ పాడే వాళ్ళు కానీ, ప్రతీదంటే ప్రతి ఒక్కటి ఫ్రీగానే, ఎవ్వరూ డబ్బులకు ఆశించి మాత్రం వెళ్ళలేదు. అందరూ ఆ దేవుని మీద భక్తిని చాటుకోవడానికి వెళ్ళారన్నమాట. అలాగే ఇది మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఎక్కడ ఉందంటే గ్రామం నర్సింగ్పల్లి, మండలం మోపాల్, డిస్టిక్ నిజామాబాద్. కాబట్టి వెళ్ళి ట్రై చేయండి. Okay friends, bye. Do like, share, subscribe in my channel.